నమస్తే అండి, యానం గోదావరి A to Zకు welcome అండి. ఈరోజు నేను పందెం కోడి చికెన్ ఎలా వండుకోవాలో పర్ఫెక్ట్గా చెప్తాను. మంచి టేస్ట్తో మళ్ళీ వండుకోవాలనిపించేలా. ఇందులో టిప్స్ ఉంటాయండి అక్కడక్కడ, అందుకే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే టిప్ చెప్తానని చెప్పాను.
పందెం కోడి చికెన్లో మనం పుదీనా కొత్తిమీర వేసుకోకూడదండి. ఎందుకంటే దానికి ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా చికెన్కి, ఆ ఫ్లేవర్ మిస్ అవుతాం ఈ పుదీనా కొత్తిమీర వేసుకుంటే. కూర అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుంది. ఎక్కువసేపు స్లోలో పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే కూర ఎలా వండుకోవాలో చూసేద్దాం.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ అండి ఇది. నాటుకోడి చికెన్ అంటే పందెం కోడి అండి ఇది. పందెం కోడి చికెన్ మనమైతే స్కిన్లెస్ చేసుకుంటాం కదా, కానీ ఈ పందెం కోడి చికెన్కి స్కిన్లెస్ చేయరు. కాల్ చేసి కొంచెం పసుపు రాసి కాల్ చేసి కట్ చేసేస్తారు. ఇదైతే అర కేజీ చికెన్ అండి. ఈరోజు అయితే మనం పందెం కోడి చికెన్ వండేసుకుందాం చాలా టేస్టీగా. దీనికి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్తో పాటు పందెం కోడి చికెన్కి కూరకి కావాల్సిన మసాలా అండి. మసాలా అయితే చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న టిప్స్తో చాలా టేస్టీగా వండేసుకుందాం. ఇప్పుడైతే మసాలా చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెమంత అల్లం, ఒక 5-6 వెల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు, ఒకటే ఒక చిన్న ఇలాచీ మొగ్గ, కొంచెం కొబ్బరి ముక్కలండి. ఇవి టేస్ట్ కోసమనే కాదండి, పుంజు మాంసం ఉడకాలి అంటే ఈ కొబ్బరి ముక్కలు కంపల్సరీ వేసుకోవాలి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. గ్రేవీ కోసం అయితే ఒక 5-6 వేరుశెనగ గుళ్ళు. మసాలా అయితే ఇలా రెడీ చేసుకోవాలి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మసాలా అయితే ఇలా మెత్తగా పట్టుకోవాలండి. చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు. ఇంక ఇప్పుడైతే కూర వండుకోవడం స్టార్ట్ చేసేద్దామండి. అది కూడా చూసేయండి కంప్లీట్గా. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కేసింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గడానికి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి, సారీ ఉప్పు వేసుకోవాలి. చిన్న విషయం అయితే చెప్తానండి, ఎందుకంటే ఎవరైనా వండేటప్పుడు వాళ్ళు ఎలా వండుతున్నారో మనం కూడా అలాగే వండాలి. అలా వండితేనే మనకి వాళ్ళు వండిన టేస్ట్, వాళ్ళు ఎలా టేస్ట్ బాగుందని చెప్తారో ఆ టేస్ట్ మనకు వస్తుంది. ఎలా పడితే అలా వండేసే టేస్ట్ రాలేదు, యూట్యూబ్ ఛానల్లో చేసే వంటలో వాళ్ళకి సెట్ అయినట్టు వాళ్ళకి వచ్చినట్టు మనకు రాదు, లేదంటే అసలు అది కరెక్ట్ కాదు అని అంటారు. కానీ మేమైతే ఎలా వండుతున్నామో వన్ బై వన్ అలాగే వండి చూడండి, మీకు కూడా అదే టేస్ట్ వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మన ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఉల్లిపాయలు అయితే సగం మగ్గాయి కదండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పందెంకోడి మాంసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయల్లోనే ఈ చికెన్ వేసుకోవాలండి. నాటుకోడి చికెన్ వేసుకుని దీన్ని కూడా నూనెలో మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తేనే ఇది బాగా ఉడుకుతుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. నాటుకోడి అయితే మటుకు ఎక్కువ సమయం పడుతుందండి ఉడకడానికి, మామూలు చికెన్ లాగా అయితే కాదు, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఈ చికెన్లోంచి వాటర్ వస్తుంది కదండి, అందులో దీన్ని ఒక 2 మినిట్స్ మగ్గపెట్టాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా, అది వేసేసుకోవాలి. మసాలా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ మసాలాలో కూడా ఒక 2 నిమిషాలు మళ్ళీ చికెన్ని మగ్గనివ్వాలి. తర్వాత కారం వేసుకుందాం. కారం వేసుకుని వాటర్ వేసుకుందాం. ముందైతే ఇది ఇలా ఇంకో 2 నిమిషాలు మసాలాలో మగ్గాలండి. మసాలా అంతా బాగా కలిపేసుకుని ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మన రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత అడుగంటుకోవడం స్టార్ట్ అవుతుంది, అందుకని మనం నీళ్లు వేసేసుకుందాం. నాటుకోడి చికెన్ కదండి, నీళ్ళు కూడా ఎక్కువే పడతాయి. అలాగే ఎక్కువసేపు వండాలి కూడా దీన్ని. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఫస్ట్ కొంచెం ఫాస్ట్లో పెట్టుకోవాలి, ఒక 5 మినిట్స్ ఫాస్ట్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కూర కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కూర మొత్తం దగ్గర పడిపోతుంది అనిపించుకున్నప్పుడు మొత్తం స్లోలో పెట్టుకుని వండుకుంటే కూరకైతే చాలా టేస్ట్ బాగుంటుంది, బాగా ఉడుకుతుంది కూడాను.
నాటుకోడి చికెన్ అయితే ఉడికిపోయిందండి. కొంచెం గ్రేవీగానే పెట్టుకోవాలి, గ్రేవీ బాగుంటుంది కదా. నేను చూపించిన విధంగా, నేను చూపించిన మసాలా వేసుకుని వండుకుంటే మీకు కూడా నేను వండినంత టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
చాలా బాగా ఉడికింది. అందుకే 2 మినిట్స్ 5 మినిట్స్ అని ఎందుకు చెప్తున్నాను అంటే అలా వండుకుంటేనే నాటుకోడి చికెను టేస్ట్ బాగుంటుందండి. మా ఇల్లు అయితే రోడ్డుకు దగ్గరగా ఉంటుందండి, అందుకే హారన్స్ అవి వినపడతాయి. మా చుట్టూ కోళ్ళు కుక్కలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వాటి సౌండ్ కూడా బాగా వినిపిస్తుంది. ఏదేమైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చికెన్ అయితే చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా అద్దరిపోయింది. నేనైతే ఫుల్గా లాగించేస్తున్నాను. మీరు కూడా వండుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి.